అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇందులో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు ల్యాండ్స్, అదేవిధంగా కమర్షియల్ బిల్డింగ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి.
బెస్ట్ ఫోర్టీన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి.
సో ఇవన్నీ కూడా మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువకే బ్యాంకాక్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేశానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు. సో ఈ ప్రాపర్టీస్లో మీకు ఏ ప్రాపర్టీగా నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. వీటన్నిటి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమో చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. గుంటూరు సిటీ లాల్పేట్ ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా ఇది రెండు వందల తొంభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one commercial building అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఓల్డ్ హౌస్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వెల్వ్ ఫీట్ రోడ్డు అనేది వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయల పైన వాల్యూ చేసిద్దండి. రెండు కోట్ల యాభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి నలభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ కింద అండి. సో మనకి యాస్టీజ్ ఇలానే యూస్ చేసుకోవచ్చు, లేదంటే డిమాలిజేషన్ చేసి మనం కొత్తగా బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే పట్నం బజారు ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వందల యాభై ఐదు గజాల కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బ్యాక్ సైడ్ వెజిటేబుల్ మార్కెట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ రోడ్డు కనపడుతుంది కదండి, ఇది మనకి గుంటూరు చెన్నై నేషనల్ హైవే సత్తెనపల్లి వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు నుంచి మనకి పన్నెండు అడుగుల దారిలో నుంచి అయితే సెకండ్ బిట్ వస్తుందండి. సో చూడొచ్చు, ఎదురుగానే మనకి ఇక్కడ పన్నెండు అడుగుల సందు దారి ఉంది కదండి. ఈ దారిలోకి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. దీంట్లో నుంచి మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది మొత్తంగా రెండు వందల యాభై ఐదు గజాలు అనమాట అండి. సో ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. యాస్టీజ్గా ఇలానే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పడగొట్టుకొని మంచి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఒక కోటి ముప్పై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట కాంపిటీషన్ని బట్టి.
సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా రెండు కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట తొంభై రెండు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది కాటేవరం మెయిన్ సెంటర్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగే అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉందండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట అండి, అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో మనకి చూడొచ్చు బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది నూట తొంభై రెండు గజాలండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో దీనికి మనకి కొంచెం రోడ్డు స్థలం అనేది ఉందన్నమాట అండి. అది మీకు సెంటిమెంట్ పరంగా ఏమీ పర్వాలేదు అనుకుంటే చూసి తీసుకోవచ్చు అనమాట, సిద్ధాంతి పరంగా చూపించుకున్న తర్వాత. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి వచ్చింది. ఆక్షన్లో మనకి ఇరవై తొమ్మిది లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. సో రేట్ అనేది మనకి కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు టు ప్రత్తిపాడు వెళ్ళే నేషనల్ హైవేలో యనమదల ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు లో కాస్ట్ ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇక్కడ మనకి మూడు ల్యాండ్స్ అనేవి చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి కొలతల పరంగా చూసుకుంటే రెండు వందల యాభై గజాలు, రెండు వందల యాభై గజాలు మరియు రెండు వందల అరవై గజాలు అనమాట అండి. ఈ ప్రకారంగా మనకి సేల్కి అయితే వచ్చాయన్నమాట. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం
ఆరు లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయన్నమాట అండి.
సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్ది అనమాట. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో మనకి యనమదల అనేది ఈ నేషనల్ హైవే దగ్గర నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ దూరం వస్తుందండి. యనమదల మాలేపల్లి గ్రామం అనమాట అండి. సో ఇది మొత్తంగా రెండు వందల యాభై గజాలు, రెండు వందల అరవై గజాలు మరియు రెండు వందల యాభై గజాలు అనమాట అండి. మీకు ఇష్టమైతే మూడు కూడా తీసుకోవచ్చండి, లేదంటే మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చితే ఆ ప్రాపర్టీ తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది తెనాలి సిటీ పెద్ద వడ్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి అరవై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో కింద మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా, అదేవిధంగా పైన కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. వాల్స్ అని కూడా వాల్కనీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. బెడ్రూమ్ స్పేస్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారనమాట. So ready to move house అనమాట అండి. పెద్దగా మేజర్ వర్క్స్ అయితే ఏముండవు, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయి అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి ఇరవై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో అలాంటిది మనకి కేవలం బ్యాంక్ ఆక్షన్లో పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. అది కాంపిటీషన్లో మనకి పదహారు అవ్వచ్చు, పదిహేడు అవ్వచ్చు, పద్దెనిమిది కూడా అవ్వచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ లాల్పురం ఆర్ అగ్రహారం దగ్గర మనకి మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాల కమర్షియల్ బిల్డింగ్ అనేది గోడంతో బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి కమర్షియల్ ల్యాండ్ చూస్తున్నారా, లేదంటే ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కమర్షియల్ గోడౌన్స్ లాగా లేదంటే బిల్డింగ్ లాగా చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మనకి ఇది మొత్తంగా మూడు వేల ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు అన్నమాట అండి. సో ఇది రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వచ్చే లాల్పురం ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట మిషనరీ తోటి. దీంట్లో మనకి షెడ్స్, గోడౌన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పదమూడు కోట్ల ఎనభై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్లో మార్కెట్ని బట్టి రేట్ అనేది పద్నాలుగు కోట్ల దాకా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో పేరుచర్ల విలేజ్ దగ్గర మనకి యాభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ మరియు పౌల్ట్రీ షెడ్స్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి గజాల్లో చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాలు అన్నమాట.
సో మనకి ఇందుట్లో ల్యాండ్ మరియు పౌల్ట్రీ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఓన్గా ఎవరైతే ప్రత్యేకంగా పౌల్ట్రీ షెడ్స్ బిజినెస్ చేస్తున్నారో వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మంచి రీజనబుల్ ప్రైస్కే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. పౌల్ట్రీ షెడ్స్ మరియు ల్యాండ్తో కలిపి మొత్తంగా ఇది రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాలు అన్నమాట అండి. సో మనకి ఆక్షన్ అనేది ఈ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో ఇంక్రీజ్ అయిద్దండి. అది యాభై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల నుంచి యాభై ఏడు లక్షల అరవై వేలు లేకపోతే యాభై ఎనిమిది లక్షలు అరవై లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ఇటు బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ మిల్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా పదహారు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క గజాలు అన్నమాట. సో దీంట్లో మనకి ల్యాండ్ మరియు గోడౌన్ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మెయిన్ సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే నేషనల్ హైవేకి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో మనకి ఇది కేవలం పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో డిపెండ్ చేస్తే మనకు ఒక రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో కావాలనుకుంటే ఈ ఏరియాస్లో మీరు ప్రాపర్టీ గురించి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ నుంచి మనకి పన్నెండు కోట్ల పది లక్షలు అవ్వచ్చు, లేకపోతే పన్నెండు కోట్ల ఇరవై లక్షలు అవ్వచ్చు, యాభై లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ప్రాపర్టీ అనేది మనకి షెడ్స్ మరియు గోడౌన్స్తో కలిపి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది పదహారు వేల గజాలు అనమాట అండి సుమారుగా. సో ప్రాపర్టీగా నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట అండి.
సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నారో అది కూడా మనకి మార్కెట్ వాల్యూ కంటే తక్కువలో కావాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట. బడ్జెట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు అనిపిస్తే ఒకసారి ప్రాపర్టీని చూడండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ రాఘవనగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి నూట రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే రెసిడెన్షియల్ జోన్ పరంగా చాలా బాగుంటుందండి. సో మనకి ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఇది ఓల్డ్ హౌసే అనమాట అండి. మొత్తంగా ఇది నూట రెండు గజాలన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై నాలుగు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్తో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కావాలంటే ఆ ఏరియాలో మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఆక్షన్ అనేది నలభై నాలుగు లక్షల పదివేల ఆర్పీ ప్రైస్ నుంచి ఇంక్రీజ్ అయిద్దండి. అది నలభై నాలుగు లక్షల యాభై వేలు అవ్వచ్చు, లేకపోతే నలభై ఐదు లక్షలు అవ్వచ్చు, నలభై ఐదు లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఆరగ్రహారం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో వెయ్యి గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పుకోవచ్చు అనమాట అండి. కేవలం నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు. సో చూస్తున్నారు కదండి, మొత్తంగా ఇది వెయ్యి గజాలు అనమాట. నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. మంచి కమర్షియల్ ఏరియా అనమాట అండి. ఇక్కడ మనకి అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. లేదంటే ప్లాట్స్ లాగా వేసి డివైడ్ చేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. లేదంటే కమర్షియల్ షాప్స్ లాగా వేసి కూడా సేల్ చేయొచ్చు అనమాట. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది పెరగొచ్చండి. అది నాలుగు కోట్ల డెబ్బై లక్షల నుంచి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఎనభై లక్షలు, ఐదు కోట్లు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ఆరగ్రహారం పర్చూర్ రోడ్లో మనకి రెండు వేల ఇరవై మూడు గజాల షెడ్స్ మరియు గోడం మరియు ల్యాండ్తో కలిపి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి.
ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే థర్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందుట్లో మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా షెడ్స్ మరియు గోడంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇందుట్లో మనకి బిల్డింగ్ కూడా ఉందన్నమాట అండి. సో మొత్తం కలిపి ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద చూసుకుంటే మీరు సుమారుగా ఏడున్నర కోట్ల పైన వాల్యూ చేసిద్దండి. కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. బడ్జెట్ పరంగా కొంచెం పర్లేదు అన్నవారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా సూట్ అయిద్ది అనమాట. ఒకసారి చూడండి, ప్రాపర్టీ నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది ఆరు కోట్లు అవ్వచ్చు, ఆరు కోట్లు పది లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీలో మనకి మూడు ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో గుంటూరుకు కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీస్ అనేవి. ఒకటి మనకి వెలగపూడి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇది ఆరు వందల తొంభై గజాలు అనమాట. డెబ్బై ఐదు ఎనభై రెండు కొలతల్లో అయితే వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం కోటి ఇరవై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఇటు ఏపీ సెక్రటేరియట్కి అదేవిధంగా హైకోర్టుకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉంటుందండి ప్రాపర్టీ అనేది. మనకి ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి కోటి ఇరవై నాలుగు లక్షల నుంచి. అది కోటి ఇరవై ఐదు అవ్వచ్చు, కోటి ముప్పై అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ సెకండ్ మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది మనం అమరావతి రాజధాని తుళ్ళూరు ప్రైమ్ లొకేషన్లో మనకి వెయ్యి గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ల్యాండే అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది.
సో ఇక్కడే మనకి సచివాలయాలు అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. పక్కనే ఎంపీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. కేవలం ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఒక కోటి ఎనభై అవ్వచ్చు, ఎనభై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమి కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇక్కడ బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదండి, ఇది సచివాలయంస్ అనమాట. పక్కనే మనకి ఎంపీ ఎమ్మెల్యే క్వార్టర్స్ అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అలానే హైకోర్టుకి మరియు ఏపీ సెక్రటరేట్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడకబోయే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ అనేది కేవలం నాలుగు కిలోమీటర్ దూరంలోనే ఉందన్నమాట. సో మనకి ఇది మొత్తంగా ఐదు వందల నలభై గజాలు అనమాట అండి. మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అనమాట అండి. ఎనభై రెండు యాభై తొమ్మిది కొలతల్లో ఇది వస్తుంది అనమాట. సో మనకి ఇందాక చూపించాం కదండి, ఆ ల్యాండ్కి దగ్గరగానే వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది మనకి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మొత్తంగా ఇది ఐదు వందల నలభై గజాలు అనమాట అండి. సో ఇందాక ఆ ప్రాపర్టీలో మనం బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదండి, ఆ బిల్డింగ్స్ అనమాట ఇవి కూడా. సో ఆ ప్రాపర్టీకి కూడా ఈ ప్రాపర్టీ అనేది దగ్గరగానే వస్తుందండి. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది కేవలం తొంభై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యవచ్చండి. అది తొంభై ఎనిమిది అవ్వచ్చు, తొంభై తొమ్మిది అవ్వచ్చు, కోటి అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మంచి ఏరియా కాబట్టి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా మనకి గుంటూరు సిటీలో బెస్ట్ ఫోర్టీన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో కమర్షియల్ ఏరియాస్లో కమర్షియల్ ప్రాపర్టీస్, ల్యాండ్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి ఉన్నాయన్నమాట అండి. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ అయినా యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.